హలో వ్యూస్ వెల్కమ్ టు ఐట్రి మీడియా చాలామంది కొన్ని కొన్ని ప్రదేశాలకి చాలా ధైర్యంగా వెళ్ళిపోతుంటుంటారు కానీ కొన్ని సందర్భాల్లో ఆసుపత్రి పని అదేవిధంగా పోస్ట్ మార్టం రూమ్ దగ్గరికి ఆ దరిదాపులు వెళ్ళాలంటేనే ఒకటి కొడుతుంది అంటుంటుంటారు సో అలాంటిది పోస్ట్ మార్టం రూమ్లోనే శవాలు వచ్చేటప్పుడు మృతదేహాలు వచ్చేటప్పుడు కుళ్ళిపోయిన మృతదేహాలు డిఫరెంట్గా అసలు వస్తుంటుంటాయి వాటన్నిటితో సావాసం చేస్తున్న నారాయణ స్వామి గారితో అయితే మాత్రం మాట్లాడి అసలు పోస్ట్ మార్టం రూమ్ ఎలా ఉంటుందో అసలు పోస్ట్ మార్టం అంటే ఏంటో పోస్ట్ మార్టం చేయడం ఎలా చేస్తారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ యూజ్ చేస్తారు సో ఇలాంటివన్నీ కూడా మీకు చూపించేందుకు నేనైతే వచ్చేసాను చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోస్ట్ మార్టం గతకి సో చాలా మంది అనుకుంటారు ఇదంతా చాలా మందికి తెలియాలి ఎందుకంటే పోస్ట్ మార్టం రూమ్ అనేసరికి మనం ఒక భయాందోళనలో మాత్రమే ఉంటాం కానీ అది కరెక్ట్ కాదు అసలు లోపల వాడే పరికరాలు ఉంటాయి చూడండి ఆ పరికరాలు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా వాళ్ళు యూస్ చేస్తుంటారు సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నారాయణ స్వామి గారిని అడుగుదాం నారాయణ స్వామి గారు నమస్తే అండి పోస్ట్ మార్టం రూమ్ దరిదాపులు వెళ్ళడానికి ఈవెన్ ఏదైతే మృతదేహం ఉందో వారి తర్వాత బంధువులు కానీ ఎవరైనా సరే ఈ లోపలికి రావడానికి కూడా భయపడతారు ఇప్పుడు కొంత కొంత ఒక వంద మందిలోకి ఇరవై మందికి వచ్చి వస్తున్నారు చూస్తున్నారు కానీ లోపలికి ఎవరైనా ఎంటర్ ఎంటర్ అవ్వనివ్వరు సో అసలు ఏం సరే రూమ్ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ బాడీని ఏం చేస్తారు అసలు అంటే ఇన్ని ఉన్నాయి నేను రాగానే చూడగానే ఇవన్నీ బాడీకి అసలు ఎలా యూజ్ చేస్తారు కొంత డీటెయిల్గా ఓకే మేడం ప్రతిదీ కూడా అవసరం బట్టి కేసీ ఒక పరిస్థితిని బట్టి మాకు ఏది ఎలా యూజ్ చేయాలని చెప్పి మా సార్లు డాక్టర్స్ పర్యవేక్షణలో సార్లు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆ యొక్క బాడీ స్థితిగతులు బట్టి మనం ఈ మెటీరియల్ యూజ్ చేయడం జరుగుతుంది మేడం బాడీ రాగానే ఫస్ట్ అంటే ఇది బెడ్ కూడా చాలా నీట్ గా ఉంది అంటే బ్రతుకున్నప్పుడు ఎలాగా మనం వాళ్ళ మందికి వాల్యూ ఇవ్వలేము బ్రతుకున్నప్పుడు ఎలా ఉన్నా సరే చనిపోయిన తర్వాత అయినా సరే వాల్యూ ఇవ్వాలనే విధంగా వారిని వేసే ప్లేస్ కూడా చాలా నీట్ గా చేస్తారు ఇక్కడ ఎస్ సార్ బాడీ వచ్చిన తర్వాత ఇక్కడ వేస్తారు ఓకే అంతవరకు అంటే ఇంతవరకు ఓకే అక్కడ వాటర్ అంటే హెడ్ ఉంటుందా అటువైపు లెగ్స్ ఉంటాయా ఒక డౌట్ హెడ్ తూరుకు పక్క ఉంటుంది మేడం అటు పక్క లెగ్స్ ఇటు పక్క పర్వండి పక్క ఉంటాయి మేడం వీళ్ళకల్లా పరును బట్టి బాడీ పరిస్థితిని బట్టి మాకు డాక్టర్స్ మేడమ్స్ వాళ్ళు చెప్పే విధానం బట్టి వాళ్ళు ఏ విధంగా చేయాలి ఏ కేసుకి ఓ పాయిజన్ కేసు అనుకోండి పాయిజన్ కేసుకి ఏవే మెటీరియల్ తీయాలి ఒక యాక్సిడెంట్ బాడీ వచ్చింది దాన్ని ఏ విధంగా అది టేకప్ చేయాలి సార్లు చెప్తుంటే నేను ఒకటి వాళ్ళు చెప్పే విధంగా చేస్తూ ఓకే సార్ బాడీని పెట్టిన తర్వాత మీరు అన్నట్టు పాయిజన్ కేసు కొంతమందిలో ఉండే అపోహ ఏంటంటే మొత్తం లోపల పార్ట్స్ అన్ని తీసి కుట్టేసి దగ్గరికి ఇచ్చేస్తుంటారు బాడీని ఏమి ఉండదు అలా ఉత్తి మొహాన్ని తీసుకు వెళ్ళడే అందులో అలా అలా ఏం అండి ఫర్ ఎగ్జాంపుల్ పాయిజన్ కేసు వచ్చిందండి దాంట్లో అది పాయిజన్ కేసు ఏ పాయిజన్ తీసుకున్నారు అనేది లేబకు పంపిస్తారు మెటీరియల్ లివర్ కిడ్నీ స్టమక్ అండ్ ఇండస్టెంట్ స్మాల్ ఇండస్ట్రెంట్ చిన్న పేగి పెద్ద పేగి బ్లడ్ శాంపుల్స్ సార్లు చెప్తారు ఇవి కలెక్ట్ చేయాలి ఇవి తీసి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి మేడం చిన్నవి ఓ ఇవి వాటి కోసమేనా బాటిల్స్లో ఇలాంటి బాటిల్స్లో లివర్ కిడ్నీ హార్ట్ సంథింగ్ సార్ బట్టి వాళ్ళు తీయమైన మెటీరియల్ బట్టి తీసి ప్యాక్ చేసి సీల్ చేసి మనం ల్యాబ్ పోలీసు వారు అధీనం ప్రకారంగా వాళ్ళు వచ్చి దీన్ని తీసుకెళ్లి ల్యాబ్కి ఇస్తారు మేడం ఇవన్నీ కరెక్షన్ చేసి వాళ్ళకి ఇస్తుంటాం ఓకే ఇక్కడ ఇన్ని ఉన్నాయండి అసలు ఫస్ట్ ఈ దేని ఈ తాళు ఏంటంటే బాడీ రాగానే కింద తాళ్ళు పరిచి దాని మీద తారపడి వేస్తాం మేడం దాని మీద బాడీ కట్టడానికి ఆఫ్టర్ పోస్ట్ మార్టం అయిన తర్వాత కట్టడానికి ఇవి బాడీ వేసిన తర్వాత మళ్ళీ మనం తాలు కింద పెట్టలేం కాబట్టి ఇవి ఇదేనా కుట్టేది ఈ దారం కూడా వెరైటీ గా సాఫ్ట్ గా ఉంది సిల్క్ సిల్క్ చాలా డిఫరెంట్ గా ఉంది ఇది దారం కూడా అండ్ సార్ ఇవి బ్లేడ్స్ ఏంటి సార్ ఇవి కటింగ్ బ్లేడ్స్ మీటితో కట్ చేస్తారా ఇవి నార్మల్ మనం చూసే బ్లేడ్స్ కాదండి

సరే ఎందుకు పోస్ట్ మార్టమ్ సూర్యోదయం తర్వాత అస్త సూర్యుడు అస్తమించక ముందు మాత్రమే చెయ్యాలి అని అంటారు వాస్తవమేనా వాస్తవేనండి ఎందుకంటే ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఎం అనేది డాక్టర్స్ డ్యూటీకి అటెండ్ అయ్యేసరికి నైన్ ఓ క్లాక్ అటెండ్ అవుతుంది మేడం రౌండ్స్ ముందు ఓపించి వస్తారు ఒక వన్ అవర్ జస్ట్ ఈ లో పోలీసు వారు వచ్చి ఎంక్వెస్ట్ టూ అవర్స్ రాస్తారు మేడం ఈ డాక్టర్స్ చూసి రౌండ్స్ అయిపోయే లోపు ఎంక్వెస్ట్ కంప్లీట్ అవుతుంది ఓకే ఆ ఇటు పరిస్థితుల్లో పది నుంచి పదకొండున్నర పన్నెండు లోపు ఎంక్వెస్ట్ అయిపోద్ది డాక్టర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్ చూడడం అయిపోతుంది ఆ తర్వాత పిఎం కెటెండ్ అవుతుంది మేడం చనిపోయిన తర్వాత ఆ బాడీని చాలా పవిత్రంగా అంటే మేం బయట అనుకునేది ఏంటంటే లోపల ఎలా పడితే అలా తోసిస్తారు ఎలా పడితే అలా లాగేస్తారు వాళ్ళ పని అయిపోయిందా లేదా అని చూసుకుంటారు లోపల ఉండేది మన బంధువు మన చుట్టం అంటారు కానీ లోపల బాడీ ఎక్కడికి వచ్చిన తర్వాత అసలు మీరు ఎలా చూస్తారు కానీ యాక్చువల్గా మనిషి ఉండేటప్పుడు బ్రతికేటప్పుడు చేసే సర్వీస్ కంట చనిపోయాక ఎంత వీలుంటే అంత వీలు అన్నట్టుగా చక్కగా లాస్ట్ సారి చూసి అది అది ఒకసారి మేమే కాబట్టి మనం బాడీని చాలా చక్కగా డీల్ చేసి టేక్అప్ చేసి వాళ్ళకి ఏ సమస్య కూడా పనిలే చనిపోయినా మా బాడీని మాకు బియ్యం చేసి చాలా చక్కగా అప్పు అనే సందర్భాలు కొన్ని వందల్లో ఉన్నాయి మేడం అంటే మరి అయిపోయింది అంతా ఉన్నిదైన లాస్ట్ మినిట్ చూడ్చినప్పుడైనా కొద్దిగా నీట్గా ఉండాలి కాబట్టి ఈ రూమ్తో సహా ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్ నుంచి వెళ్తే వాళ్ళు వచ్చేసరికి నేను ఒక నరకంలోకి వచ్చామనే ఫీలింగ్ లేకుండా బాడీ ఇక్కడికి వచ్చేసరికి ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అది చేశాక మా వంతు మేము మాక్సిమం చాలా చక్కగా చేసి పంపించాలని అభిప్రాయం ఇప్పుడు మేము చూస్తాం మేడం సరే ఈ ఇంప్లిమెంట్స్ అన్నీ ఉండాలంటారా పోస్ట్ మార్టం చేసేటప్పుడు కంప్ ఉండాలి మేడం డెఫినెట్లీ డిసెక్షన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కటింగ్ చేయాలి మేడం బాడీని ఫస్ట్ కట్ చేయాలి బాడీని ఆ కేసిన బట్టి లాస్ట్ అని చెప్తాను అది పాయిజన్ కేస్ అయితే పాయిజన్ పరంగా యాక్సిడెంట్లు అయితే యాక్సిడెంట్ పరంగా హ్యాంగింగ్ అనుకోండి హ్యాంగింగ్ పరంగా గ్రౌండింగ్ గ్రౌండింగ్ పరంగా ఆ యొక్క కేసు ఇది దేనికి ఉపయోగిస్తారు ఇదే స్టెర్నమ్ బోన్ ఇక్కడ వస్తుంది మేడం దాన్ని కట్ చేసేటప్పుడు తీసి దీంతో చేస్తే పైకి లేపిస్తుంది మేడం అప్పుడు కట్ చేయడానికి ఉంటుంది ఇది మేడం ఇది స్లైకింగ్ మేడం అంటే లంగ్స్ కానీ లివర్ గానీ పట్టుకుంటే జారిపోతుంటాయి మేడం కట్ చేసి పీస్ చిన్న పీస్ కట్ చేసేటప్పుడు దీన్ని పెట్టి హోల్డ్ చేసి కట్ చేస్తే కొద్దిగా గ్రిప్ దొరుకుతుంది ఓకే వాని కోసం ఈ షార్ప్స్ అన్నీ కూడా షార్ప్ షార్ప్గా ఉంటాయి మేడం సార్ కంపల్సరీగా సుత్ అంటే మేము ఎలా అనుకుంటామంటే లోపల ఊహాగాన ఎన్నెన్నో ఎన్నెన్నో అలా సుత్తితో కొడతారు కొడతారా కొడతారు సుత్తి ఈ కత్తి యూజ్ చేసేటి ఏంటంటే హెడ్ స్కల్ ఓపెన్ చేయాలి మేడం ఓకే ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కల్ ఓపెన్ చేయాలి కాబట్టి స్కల్ ఓపెన్ చేయాలి కాబట్టి ఇది ఫోల్డ్ చేసి దాన్ని ఫ్రెష్ చేయాలి మేడం స్కల్ స్కల్ ఫ్రష్ చేసి దాన్ని ఓపెన్ చేయాలి వెంటనే ఓపెన్ అయిపోద్దా అయిపోద్దాండి ఈ పోస్ట్ మార్టం గారికి వచ్చేసరికి అన్నింటికి వచ్చేసరికి ఆ స్కల్ మాకు కొద్దిగా ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతుంది మిగతా అదంతా లోపల బ్రెయిన్ మరి యాక్చువల్గా అయితే భయమే పడాలి నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నం తినేటప్పుడు పడుకునేటప్పుడు కొంచెం దయ్యం వస్తుంది వస్తుంటది అయినా మరి అలవాటు పడింది కాబట్టి ఇప్పుడు నేను ఒక ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తాను అన్నాడు వాలంటీర్గా వాలంటీర్గా సార్ వాలంటీర్గా అంటే ప్రస్తుతం సమాజంలో ఉన్న మనిషి లాభం లేనిదే దేనికి చేయరు నేను అంతా అంటానండి లాభం లేనిదే వాలంటీర్ గా ట్వంటీ ఇయర్స్ బట్టి మీరు పోస్ట్ మార్టం రూమ్ లో వచ్చిన బాడీస్ కి వాటికి అంటే చేస్తున్నారు వైద్యుల ఆధ్వర్యంలో వైద్యుల ఆధ్వర్యం కానీ అంటే ఒక చాలాసార్లు మాట్లాడినాం శబం మీద కూడా డబ్బులు ఏరుకుంటారు అనే మాట అంటే నేను మిమ్మల్ని ఉద్దేశించి అనట్లేదు నిజంగా చెప్తున్నాను పోస్ట్ ఇక్కడ అవుతుంటే బయటే బాడీకి ఇంత ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ కూడా చూడకుండా లోపల మీ బాడీ అవుతుంది నీట్గా చేసి ఇవ్వాలంటే దాన్ని బయటే మాట్లాడతారంట అది ఎంతవరకు వాస్తవం అది అంత అపోహ అండి ఒక అది అలా అయితే ఎక్కడ జరగదు ఎందుకంటే ఆ పనే చేయాలనుకుంటే ఇంకే విధంగా ఇంకో విధంగా డబ్బులు సంపాదించవచ్చు మాగము కష్టపడుతున్నాము ఇచ్చేవాళ్ళు ఉంటే వెయ్యి వేణువులు ఆశించడం తప్పలేదు వాళ్ళ దగ్గర మనం అంత డిమాండ్ చేసి వాళ్ళు వీక్ తినే పరిస్థితి రాదు నాకు వచ్చినంతలో నేను కొంత ఫ్రీ సర్వీస్ చేస్తాను మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు అనా సవాళ్ళు ఎక్కడున్నా నా సొంత బండి సొంత మనుషులతో ఏ రూపాయి ఆశించకంట నేను అంత్యక్రియలు సాంప్రదాయ ప్రకారంగా అంత్యక్రియలు చేస్తుంటారు వర్త్ ఏంటంటే బయట ఒక మాట వినిపిస్తుంది అంటే మీదని కాదు ఎక్కడైనా ఒక బాడీ లోపలికి వెళ్ళిందంటే ఆ బా ఆ పేషెంట్ ఆ బాడీ తాత పేషెంట్ సంబంధించిన వాళ్ళంతా కూడా బయట అరే ఎంతో కొంత ఇస్తే మన వాడితే బాడీ పోస్ట్ మార్టమ్ కొంచెం నీట్ గా చేస్తారు లేదంటే ఎలా పడితే అలా కొట్టేస్తారు ఎలా పడితే అలా చేసేస్తారు అనేసని ఒక అంటే వాళ్ళ మనసులో ఒక చిన్న భావన అందుకైనా సరే ఫైనాన్షియల్ స్టేటస్ ఉండే వాళ్ళు ఇవ్వగలుగుతారు లేదంటే కొంతమంది ఎంతో కొంత సపోర్ట్ చేసి ఇవ్వాలి వాళ్ళు చేస్తున్నారు కదా అని అంటుంటారు అంటే అది కాస్త ఇబ్బంది అని మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటుందా వాళ్ళు ఇబ్బంది పడతారేమో అలా అనేసి అని నేను వాళ్ళు ఇస్తామని కూడా వాళ్ళు ఇచ్చే సమయంలో అక్కడ ఒక కొందా ఇక్కడో క్యాబ్ ఈ పక్కింటికడా ఇరువుని పొరుగుంట తీసుకొని ఇచ్చే సమయంలో నేను ఎన్నోసార్లు ఆలోచించాను చూశాను కూడా నాకు ఒక వెహికల్తో నా వెహికల్తో తీసుకెళ్తే ఒక వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు అనుకోండి అక్కడికి వెళ్ళి బాడీని దించాక లాళ్ళు వంద యాభై యాబీ ఇచ్చేటప్పుడు నాకు ఒక ఐదు వందలు చాలండి అనే రోజులు నాకు చాలా ఉన్నాయి చాలా అంటే అది రియల్ అది ఈ మన చివరిపల్లి గారికి వచ్చేసరికి మిగతా దర్శ హాస్పిటల్స్లో అది ఎలా ఉంటుంది నా వరకు తెలియదు నా చివరిపల్లి యజమానికి వచ్చేసరికి నా వల్ల ఇబ్బంది అయిందని ఇంతవరకు ఈ ఇరవై సంవత్సరాల్లో ఎవరికి ఏ సమస్య లేదు కుదిరినంత వరకు మానవత ఉండాలి ఉండాలి మేడం డీకంపోజ్ బాడీస్ వస్తాయి అవి వచ్చేటప్పుడు మినిమం డీకంపోజ్ బాడీస్ మనకు కొంత ఆ స్మెల్ నుంచి ఈ కొంత విముక్తి అయిపోతుంది కదా అంటే ఎంత డీకంపోజ్ బాడీ వచ్చినా అయిపోతుంది మేడం మాకు అనిపిస్తుంది ఏమో మీకు అనిపించింది కదా అసలు స్మెల్ కానీ ఏమీ పెద్దగా మరి ఇంకా అది అంతే అందులో నీలమైపోయాం మరి అందులో మామకం అయిపోయింది తప్ప మరి ఇంకా వేరే అనిపించదు ఎన్నో సవాళ్ళే పోస్ట్ మార్టం పద్దెనిమిది వందల యాభై దగ్గర పద్దెనిమిది వందల యాభై నుంచి ఈ ట్వంటీ టూ ఇయర్స్ లో ఒక పద్దెనిమిది వందల యాభై వరకు నాకు లెక్కకొచ్చాయి ఇంకా లేనివి ఆయన చనిపోయినవి నార్మల్ దత్తలు గట్రా చనిపోయినవి ఎన్నో తీసుకెళ్ళి ఉంటాను చిన్న పిల్లలు ముఖ్యంగా లేడీస్ చేసేటప్పుడు శుభ్రంగా అదే పాయిజన్ తీసుకునే ముందు గా తినేసినట్టు అంటే లోపల ఫుడ్ అన్ని తెలుస్తాయి తెలుస్తాయి లోపల పోస్ట్ మార్టమ్ ఉంటుంది అది ఇంకా జీర్ణం కాబట్టి ఫుడ్ ఏదైనా తీసుకునేటప్పుడు గ్యారంటీ కట్ చేసేటప్పుడు స్టమక్ కట్ చేస్తాం స్టమక్లో పాయిజన్ కేసు వచ్చిందనుకోండి స్టమక్ కట్ చేసేటప్పుడు అందులో ఎవ్రీథింగ్ మనం ఏది తీసుకున్నా అది మొత్తం ఉంటుంది దాన్ని కూడా శాంపుల్కి పంపిస్తాం ల్యాబ్కి పంపిస్తాం చిన్న పిల్లల బాడీస్ చేస్తారు కదా అసలు ఆ సందర్భం రాకూడదు కానీ చిన్నపిల్లల బాడీస్ యాక్సిడెంట్ కేసెస్ కానీ ఏమైనా వచ్చేటప్పుడు అసలు పిల్లల్ని పట్టుకోవడానికే యాజ్ ఎ ఉమెన్గా సారీ యాజ్ ఎ గా మనం ఏం ఎలా అంటే దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం కాదు కానీ అది ఒక తెలియని భయమే భయమే భయం అయితే కాదు కానీ తెలియదు చిన్నపిల్లలు అనేసరికి మనం వెళ్ళడానికి వాళ్ళని కట్ చేసేటప్పుడు తెలియని చిన్నపిల్లలు వాళ్ళ ఫేస్ కూడా చూస్తుంటే ఎన్నో అనిపిస్తుంది అనిపిస్తుంటుంది సో అది వాస్తవమే అటువంటి సందర్భాల్లో కూడా చాలా సార్లు మనసు ఒక బాధ అనిపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి మరి తప్పదు అక్కడ పిఎం చేయాలి వాటూ వాటన్ తెలుసుకోవాలి తెలుసుకోవాలనేటప్పుడు మరి సార్లు ఉంటారు కాబట్టి మరి వాళ్ళు చెప్పినప్పుడు మనకు తప్పదు మాకు మనసు కలిసివేస్తుంది ఆ సమయంలో కానీ మరి మామంతుల మీద భారమేషన్ చేయక తప్పదు సరే మీరు పద్దెనిమిది వందలు దాటి పైచులకు పోస్ట్ మార్టం లో పాల్గొన్నాను పోస్ట్ మార్టం చేశాను బాడీస్ ని వైద్యులు ఆధ్వర్యంలో అంటున్నారు కదా ఇన్ని దాంట్లోనే మీకు బాగా అంటే ఈ మధ్య వచ్చింది ఇక్కడ పోస్ట్ మార్టం రూమ్ అప్పుడు ఇంకో దగ్గర ఉండేది ఉండే ఏరియా పాత హాస్పిటల్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది అక్కడ కావచ్చు అక్కడ కూడా మీరు మేబీ ఉండి ఉంటారు అక్కడ కావచ్చు ఇక్కడ కావచ్చు ఇన్ని బాడీస్ లోని అసలు ఇలాంటి బాడీని నేను ఎప్పుడూ చేయలేదు ఏంటి ఇంత క్రిటికల్ గా ఉంది అని ఇప్పుడైతే అనిపించింది ఒక బాడీ ఒక బాడీ వచ్చింది మేడం సుమారుగా ఒక మూడు సంవత్సరాలు అవుతుంది ఆ ఇక్కడ ఏడుకి ఏడుకి గ్రామం ముందు తోటలో ఒక వృద్ధురాలు చనిపోయింది కాలిపోయి తోట కాలి చనిపోయింది సో ఇంక్రేడ్ ఏదో జరిగింది ఆ బాడీ కనుక్కోవడానికి ఒక ఫైవ్ సిక్స్ డేస్ పట్టింది ఆ సమయంలోన ఆ బాడీని పైకి పెద్ద లోయ లోయ నుంచి మీద తీయడానికి చాలా ఇబ్బంది పడ్డాము అటువంటి సమయంలో మేము ఏదో కొంత హెల్ప్ చేస్తామనే వాళ్ళు ఎవరు కూడా నా ఇరుమైల్ కాదు కదా మినిమం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న తప్ప ఎవరు నా దగ్గరికి రాలేదు ఆ బాడీని తీసుకురావడం అంతా తీయడం అంతా ఒక ఎత్తు అయితే మాచురికి తీసుకొచ్చి పిఎం చేయడం అనేది అది చాలా ఇబ్బంది పడ్డాను ఫస్ట్ టైం లాస్ట్ టైము అంత ట్రబుల్ పడిన బాడీ అన్నాడు పురుగులు దారుణంగా పురుగులు పడి మరి ఎలా ఉందంటే ఎక్కడ పట్టుకుంటే అక్కడ మొక్క మొక్కలు అయిపోయింది బాగా అయిపోయి కాలిపోయి మామూలు డెత్ అయితేనే పురుగులు పట్టింది కొంతలో కొంత ఇంకా బర్న్ అయి కాలిపోయింది దానికి పురుగులు పెట్టి అంటే అది చెప్పలేని పరిస్థితి అనమాట బాడీని ఇవన్నీ వచ్చేస్తుంటే బాడీస్ పురుగులు వచ్చేస్తుంది మేడం కొన్ని బాడీస్ అయితే జస్ట్ ఇలా పట్టుకుంటే ఒక రాడ్ కి సిమెంట్ అడితే ఎలాగైతే తీస్తూ వచ్చేస్తుందో అలాగే దుమ్ములు ఉండిపోతుంది మేడం దుమ్ములు ఉండిపోయి ఆ మొక్కలు మొత్తం చేతులకు వస్తాయి నారాయణ స్వామి గారు అంటే చావుల్లో కూడా పుట్టినప్పుడు ఏమో కానీ చావుల్లో కూడా గొప్పోడు పేదోడు చావులు అనేవి ఉంటుంటాయి ఈ లోకి ఎంటర్ అయిన తర్వాత అంటే చనిపోయిన మనిషి ఇంకా చనిపోయిన అనుకున్న గొప్పోడు చావు పేదోడు చావు అని ఉంట ఉంటుంది కదా సో అలాంటిది ఎవరైనా మహా గొప్ప వాళ్ళు లేదంటే రాజకీయ నాయకులు లేదంటే ఉన్న వాళ్ళు వాళ్ళ బాడీస్ వచ్చేటప్పుడు మీరు ముందు ఎలర్ట్ అవుతారా బాబోయ్ బా వాళ్ళు బాగా పేరున్న వాళ్ళు వాళ్ళ బాడీ వస్తుంది మనం చాలా జాగ్రత్తగా లేదు ఎవరైనా మీ పని అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేడం గారు ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక అదే లాస్ట్ మినిట్ ఇక్కడ అంతా సమానమే ఈ రూమ్లోకి ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యాక అది తను అక్కడ బతుకున్నంత వరకే పేదోడా ధనవంతుడా అనేది బయట వరకే ఎప్పుడైతే చనిపోయి ఈ రూమ్లోకి అటెండ్ అవుతారో అక్కడ మాకంతా సమానమే అందరూ ఒకటే అందులో మరి ఎటువంటి తేడా ఉండదు తేడా చూపడానికి ఏమి ఉండదు అక్కడ అది మృతదేహం తాలూకు బంధువులు మీకు బయట రిక్వెస్ట్ చేస్తారా బా పోస్ట్మార్టమ్ ఆవిడకి బాగా చేయమ్మా అనేసి అని అంటారు కదా వాళ్ళకి తెలియదు ఏమో తెలియదు మేడం అక్కడ బాగా చేయండి ఏం చేయాలి అసలు ఎలా చేయాలి అక్కడికి వచ్చేసరికి ఇప్పుడు పరిజ్ఞాములు పాయిజన్ కేస్ వచ్చింది మేడం కొందరు పెద్ద వాళ్ళు ఉంటారు లేదా కొంత తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళు ఏమంటారంటే పోస్ట్మార్టం చేయకంటే ఏమైనా ఇచ్చినవాడికి చేయండి పోస్ట్మార్టం జరగకుండా కొద్దిగా చూడండి అది జరగని పది మేడం ఎందుకంటే పిఎం చెయ్యిందే ఏ ప్రయోజనం తీసుకున్నాడు ఎలా చనిపోయాడు అని తెలియదు అలా చేయకుండా ఇవ్వాలనుకుంటే డాక్టర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలో అది వాళ్ళకి తెలియక తెలియని అపోహతో అలగిచ్చేయండి ఎలిగిచ్చేయండి అంటారు కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం డాక్టర్స్ వాళ్ళకి ఏజ్ ఫర్ రూల్ ఎలా ఉంటే అలా చేయమని చెప్తారు మేము చేసుకుంటాం మరి ఉప్పు ఎందుకండి ఇక్కడ ఇంత సాల్ట్ సాల్ట్ దేనికోసం ఈ తీసే మెటీరియల్ లంగ్స్ కిడ్నీ లివరు ఇవి ఈ సాల్ట్ లో వేస్తే అవి డామేజ్ అవుతుంది లీక్ అవ్వదు నెక్స్ట్ పురుగు పట్టదు సేఫ్ సైడ్ అన్నమాట ఎంతసేపు ఉంచుతారు ఇక్కడ ఏ వన్ మంత్ టూ మంత్స్ ఉంటాయి మేడం కొన్ని కేసులు బట్టి ఆ కేసులు లిక్విడ్ చేస్తారు మేడం అప్పుడు మేడ ఓకే ఈ లిక్విడ్స్ లో వేసి పెడతారు పెడుతారండి ఓకే సో ఏదైతేనేం అందరం బతుకునేంత వరకే అంతే ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ సమానమే అయితే గొప్ప పుట్టుక గొప్ప చావు చావట అంటొండ్ంటారు కదా సో చావు అనేది కూడా గొప్పగా రావాలి ఇలాగా అంటే ఎవరైనా కోరుకునేది ఏంటంటే నిద్దట్లో అలా కళ్ళు మూసుకొని పోతే చావు దేవుడా అలాంటి చావు గుర్తి ఈ పోస్ట్ మార్టం రూములోకి వచ్చి మా బాడీస్ ని కట్ చేసుకొని దేవుడా ఆ నరకం అయితే వద్దనే ప్రతి ఒక్కరు కోరుకుని ఉంటున్నారు కదా అది వాస్తవమే అది వాస్తవేనండి మరి అనుకోని పరిస్థితులు బట్టి దైవ దినం ఇక్కడికి రావాలని రాసి పెట్టుకుంటే రాక తప్ప అంతే ఇక్కడికి వచ్చినా కూడా కొంత హ్యాపీగా ఉంది పరిసర ప్రాంతాలు కూడా బాగున్నాయని మనసు కొంత తృప్తి పడే వాళ్ళు కూడా ఉన్నారు లాస్ట్ టైం అయితే పాత హాస్పిటల్ అసలు రూమ్ ఇరుమైల నుంచి చాలా ఇక్కడికి వచ్చాక సోప్రెంట్ గారు మా నాయకులు ప్రోత్సాహంతో రూమ్ మంచిది కట్టారు దీన్ని ఈ రోజుకి చక్కగా మెయింటైన్ చేసుకొస్తూ మన ఇల్ల చూసుకుంటున్నాం మరి మీరు చూస్తున్న రూమ్ పరిస్థితి ఇది శవాలు కానీ కూడా ఇది మీకు దేవ మాకు దేవాలయం మాకు శివాలయం తో సమానం శవం శివం శవం శివ శ్వామ సమానం ఎస్ ఎస్ చూసారు కదా చాలా మంది అనుకుంటున్నట్టు ఉంటారు కదా పోస్ట్ మార్టం రూమ్ లో ఏం చేస్తారా అసలు పోస్ట్ మార్టం చేసే సరిగ్గా చేస్తారా ఆ ఏముంది కస కస పోస్ట్ పడేస్తుంటారు వాళ్ళకి జాలి ఉండదు వాళ్ళకి దయ ఉండదు అని చాలా రకాలుగా అనుకుంటారు కానీ అలా ఉండదు ఆయన చూసిన తర్వాత ఆయన మాటలో తెలుస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే బాడీ ఉందో శవాన్ని శవాన్ని శివంలా భావిస్తారు ఎన్నో బాధలు ఉంటారు ఎంతో నరక ఉంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రశాంతంగా వారి ఆఖరి మజిలీలో మేము కూడా భాగస్వాములు అవ్వాలి వారి కుటుంబ సభ్యులకి ఎంతే జాగ్రత్తగా చెప్పాలి అనేసి అని అదే ఆలోచనతో పద్దెనిమిది వందల పైచిలకు పోస్ట్ మార్టం లో ఆయన కూడా పాల్గొన్నారు సో నారాయణ స్వామి గారు చెప్పిందంతా కూడా కాస్త భయం వేసిన ఆలోచింపజేసేలా ఉంది అందుకోసం బాలకిషత్ పద్మ ఐటీ మీడియా విజన్ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతూ తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ అందరితో సూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై